విషయం ఏంటంటే, నీడ కనబడక పోవునట్లు వాడు నిలవక పారిపోతాడు అని రాయబడింది. అంటే ఈ భూమి మీద నిలవలేడు. ఒక 60, 70, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు లేక 120 సంవత్సరాలు బ్రతకొచ్చు. ఏ మనుషుడైనా కానీ తన యొక్క కాలము ముగించిన తర్వాత వెళ్ళిపోవాల్సినటువంటిదే. మరి ఇలాంటి బలహీనుడైనటువంటి మానవుని మీద దేవుడు కనుదృష్టి ఉంచడం అనేది ఎంత గొప్ప విషయం అండి. మరొక భక్తుడు అంటాడు, రాజు అయినటువంటి దావీదు అంటారు, 8వ అధ్యాయం 4వ వచనం చూస్తే, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటి వాడు. అంటే మరి చాలా పర్యాలు మనం అందరం అంటూ ఉంటాము, ఏమండి నన్ను కొంచెం జ్ఞాపకం చేసుకోండి, నా మీద కొంచెం దయ చూపించండి, మీ యొక్క స్థితులన్నీ బాగున్నప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, నా మీద కరుణ చూపించండి అంటూ ఉంటాం. అలాగున దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.